మీరు చూస్తున్నది హైదరాబాద్ కర్నూలు మధ్యలో వచ్చేటువంటి కృష్ణానది. దాదాపు 2,50,000 క్యూసెక్కులకు పైగా నీరు కృష్ణానది నుండి ప్రస్తుతం శ్రీశైలం రిజర్వాయర్కు చేరుతున్నటువంటి దృశ్యం. కరువు పీడిత ప్రాంతమైన రాయలసీమకు శ్రీశైలం రిజర్వాయర్ నుండి నీటి విడుదల ఆవశ్యకత ఎంతో ఉంది. ఖరీఫ్ సీజన్ ప్రారంభమై నెల రోజులు పైగా గడిచిపోయినప్పటికీ వర్షాలు కాస్త ఆలస్యంగా పడడం వల్ల శ్రీశైలం రిజర్వాయర్లో నీటి మట్టం అట్టడుగుకు చేరిపోయింది. అయితే గత 10 రోజులుగా మహారాష్ట్ర, కర్నూలు, క్షమించండి, మహారాష్ట్ర, కర్ణాటక రాష్ట్రాల్లో పడుతున్న భారీ వర్షాల కారణంగా కృష్ణా నదిలో నీటి ప్రవాహం పెరిగింది. ఆల్మట్టి రిజర్వాయర్ నిండి అక్కడి నుండి నీరు నారాయణపూర్ రిజర్వాయర్కు చేరి ఆ తర్వాత జూరాల చేరి అక్కడి నుండి సరాసరి శ్రీశైలం రిజర్వాయర్లోకి వరద నీరు వచ్చి చేరుతుంది. ఈ నేపథ్యంలో రాయలసీమలో పలు ప్రాజెక్టులకు నీటిని అందించే పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ ద్వారా సాగునీటిని అందించాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది ప్రభుత్వానికి. పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్లో నీటి మట్టం విడుదల చేసేందుకు వీలుగా చేరుకున్నప్పటికీ ఇప్పటికీ రాయలసీమకు నీటి విడుదల జరగడం లేదు. శ్రీశైలం రిజర్వాయర్లో నీటి మట్టం 843 అడుగులకు చేరిన వెంటనే పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ ద్వారా రాయలసీమలోని KC Canal, teluguganga, SRBC తదితర ప్రాజెక్టులకు సాగునీటిని విడుదల చేసే అవకాశం ఉన్నప్పటికీ ఇప్పుడు దాదాపు 860 అడుగుల నీటి మట్టం చేరడం, 100కు పైగా టీఎంసీల నీరు రిజర్వాయర్లో నిల్వ ఉన్నప్పటికీ పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ ద్వారా నీటి విడుదల గురించి ప్రభుత్వం ఇంకా ఎలాంటి ప్రకటన చేయకపోవడం వల్ల KC Canal, teluguganga, SRBC ప్రాంత రైతాంగం ఆందోళనకు గురవుతుంది. గత ఏడాది తీవ్ర వర్షాభావ పరిస్థితుల వల్ల పంటలు సాగు చేసుకోలేకపోయిన రైతులు ఈసారైనా శ్రీశైలం రిజర్వాయర్ నుంచి నీరు విడుదల జరుగుతుందని ఆశిస్తున్నప్పటికీ వారి ఆశలు ఫలించే సూచనలు ఇప్పటికైతే కనిపించడం లేదు. మరి ప్రభుత్వం ఏ దిశగా అడుగులు వేస్తుందో చూడాలి.